హాయ్ అండి, అందరికీ నమస్కారం. సొంతంగా స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. అదేంటి అంటే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకం కింద 2,50,000 అయితే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ఆ మార్గదర్శకాలు ఏంది అంటే, అవి వచ్చేసరికి గతంలో ఎప్పుడు మీ పేరు మీద ఇల్లు అనేది ఉండకూడదు. పక్కా ఇల్లు కలిగిన ట్యాక్స్ మీ పేరుపై ఉండరాదు. అలాగే ఇంట్లో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండకూడదు. అలాగే 4 చక్రాల వాహనం ఉండకూడదు. అలాగే ఇంట్లో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉండకూడదు. భూమి ఉంటే కనీసం 345 చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన భూమి ఉండాలి. అలాగే అప్లికేషన్ చేస్తున్న వారున్న రైస్ కార్డు ఇంతకుముందు ఏ హౌసింగ్ స్కీమ్ కూడా తీసుకొని ఉండరాదు. ఇవన్నీ కూడా ఎలిజిబిలిటీస్. ఇవన్నీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మీ దగ్గరలోని గ్రామ సచివాలయంలోకి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పే కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు ఉంటారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్గా అనే వాళ్ళకి ఇస్తే వారు ఈ ఆవాస్ యోజన అనే వెబ్సైట్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఎలిజిబిలిటీ అవునా కాదా అనేది ఒకసారి చెక్ చేసి మీ డాక్యుమెంట్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే, భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు, అలాగే రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, అలాగే job card xerox. Job card అంటే మట్టి పని పథకం కింద మీకు జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ ఉన్న బుక్ అనేది తీసుకొని వెళ్ళాలి. అంతే దరఖాస్తుదారుని పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 2, అలాగే పట్టా అంటే ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, పనిచేస్తున్న మొబైల్ నెంబర్, ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి ఇస్తే వారు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేస్తారు, మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది. మీ ఎలిజిబిలిటీ ఉంటే మీ డాక్యుమెంట్స్ అనేవి తీసుకొని ఏఈ గారికి ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఏఈ గారు ఈ వెబ్సైట్లో చెక్ చేసి డిఈ గారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. డిఈ గారు మొత్తం చెకింగ్ చేసి ఎలిజిబిలిటీ అయితే కలెక్టర్కి సిఫార్సు చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు కాబట్టి అప్పుడు శాంక్షన్ లిస్ట్లో మీ పేరు అనేది రావడం జరుగుతుంది. మీ పేరు అనేది వచ్చిన తర్వాత మీకు ఇల్లు కట్టుకోవడానికి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అమౌంట్ కూడా ఎట్లా ఇస్తారు అంటే 4 విడతలుగా ఇస్తారు. ఈ 4 విడతలు కూడా ఫస్ట్ స్లాబ్ అప్పుడు, సారీ, పునాదులప్పుడు కొంత, గోడలకి కొంత, స్లాబ్కి, ఆ తర్వాత ఫైనల్గా మట్టి పని పథకం కింద కొంత అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు పునాదులకు వచ్చేసరికి 70,000 అనేది రావడం జరుగుతుంది. ఈ అమౌంట్ అంతా కూడా మనం ఫస్ట్ మన డబ్బులు పెట్టి పని అనేది చేయించుకుంటే పునాదులు వేయించుకున్న తర్వాత మనం ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి అనేది ఇన్ఫార్మ్ చేస్తే వారు వచ్చి మనిషి ఎవరి పేరు మీద అయితే వచ్చిందో వారిని లైవ్ ఫోటో తీసుకొని ఆ ఫోటో అనేది ఏఈ గారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఏఈ గారు డిఈ గారికి ఫార్వర్డ్ చేస్తారు. అప్పుడు డిఈ గారు ఫార్వర్డ్ చేసిన డిఈ గారు అప్రూవ్ అయితే, అప్రూవ్ అయిన తర్వాత 1 వీక్కి మనం ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లో 70,000 అనేది పడటం జరుగుతుంది. ఇది పునాదులకు సంబంధించి. పునాదులు అయిపోయిన తర్వాత గోడలు కూడా ఇంతే, మన అమౌంట్ అనేది పెట్టి కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారిని పిలిచి జియో ట్యాగింగ్ చేసుకొని మళ్ళీ ఫోటో అనేది తీసుకోవాలి. ఫోటో అనేది తీస్తారు. తీసిన తర్వాత ఆ ఫోటో అనేది ఏఈ గారికి ఫార్వర్డ్ చేస్తారు. ఏఈ గారు డిఈ గారు, డిఈ గారు అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ అమౌంట్ అనేది పడటం జరుగుతుంది. ఇట్లాగా స్లాబ్కి వచ్చేసరికి 40,000 పడుతుంది. ఇలాగా మొత్తం అయిపోయిన తర్వాత మట్టి పని పథకం కింద 30,000 అనేది రావటం జరుగుతుంది. ఈ 30,000తో కలిపి 2,50,000 అయితే మొత్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 2,50,000 అయితే అమౌంట్ అనేది లబ్ధిదారునికి అకౌంట్లో పడటం జరుగుతుంది. ఈ అమౌంట్ మొత్తం కూడా ఇవి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి. అంతేగాని స్థలం లేకుండా ఇల్లు కట్టుకోవాలి అనుకునేవారు కూడా ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి ఇస్తే వారు ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వారి దగ్గర ఉంచుకుంటారు. వారి దగ్గర ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే శాంక్షన్ అనేది చేస్తుందో అప్పుడు ఈ డాక్యుమెంట్స్ తీసుకోవడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ తర్వాత వేరే వాళ్ళకి శాంక్షన్ అనేది చేయడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు స్థలం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, స్థలం లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చు. దయచేసి గమనించి అందరూ ఇల్లు లేని వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాం. ఓకే అండి, thank you.